నువ్వు రాకపోయినా వాడిని పంపిస్తే సరిపోద్ది, ఎవడో ఒకడు ఉంటే.
అలాగేసండి, ఎదరేసండి, తల మీద వేయకండి. పైకి పైకి.
వారికి మా తరఫున, కళాశాల తరఫున ధన్యవాదాలు. కళాశాల ప్రిన్సిపాల్ గారిని తమ సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుచున్నాను.
సో ఈరోజు మన కళాశాల చేసిన అదృష్టం అని చెప్పాలి. మనం మన ఎమ్మెల్యే చాలా తక్కువ టైంలో మనందరికీ ప్రొవైడ్ చేసి అప్పటికప్పుడు నైట్ నైట్ నాకు ఫోన్ చేశారు, ఎంతమంది పిల్లలు ఉన్నారు ఏంటి చెప్పండి అని. కానీ విత్ ఇన్ వన్ ఆర్ టూ డేస్లోనే నేను ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకున్నాను. ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సమయభావం వల్ల మనకి కాలేజీకి ఏది అడిగినా ఎప్పుడు కాదల్లా సార్.
పెట్టి ఒక సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పెట్టి మేమైతే యూనిఫామ్ కొనుక్కోవడం జరిగింది. కానీ మా జూనియర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు గొప్ప మనసుతో, మంచి మనసుతో ఎమ్మెల్యే గారు ముందుకొచ్చి మేము పిల్లలందరికీ యూనిఫామ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి యూనిఫామ్ ఫ్రీగా అనేది ఇవ్వడం జరుగుతుంది. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మా జూనియర్స్ ప్రతి ఒక్కరు పూర్ ఫ్యామిలీ.
నుంచి వచ్చిన వాళ్ళే ఆ యూనిఫామ్ కొనుక్కోవడానికి కూడా కష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. మేమైతే చాలా కష్టపడ్డాం యూనిఫామ్కి కానీ ఫీజుకి కానీ. కానీ మా జూనియర్స్కి ఆ కష్టం కలగకుండా ఎమ్మెల్యే సార్ చాలా మంచి మనసుతో ముందుకొచ్చి మా స్టూడెంట్స్కి అనేది యూనిఫామ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మాకైతే గవర్నమెంట్ నుంచి ఫ్రీ బుక్స్ కానీ, కాంపిటేటివ్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ ప్రతి ఒక్కటి రావడం అయితే జరిగింది. మేమందరం చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. మేము గవర్నమెంట్ కాలేజ్లో చదువుతున్నాం, మేము ఇంత మంచి ఎమ్మెల్యే సార్ పరిపాలనలో ఉన్నామని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అలాగే మేము కూడా మంచిగా చదువుకొని మంచి స్థాయిలో నిలబడాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మేము కూడా మంచిగా చదువుకొని మంచి స్థాయిలో ఉంటామని మాటిస్తున్నా. ఇంత మంచి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you, thank you sir.
ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారికి, నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు గారికి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు గారికి, మారవ్ అను గారికి, ఈ ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, అధ్యాపక బృందానికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలకి నా దీవెనలు. మరి ఇప్పుడే మన ఈ కాలేజీ యాజమాన్యాన్ని అడిగా, అసలు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి సెకండ్ ఇయర్కి యూనిఫామ్ గవర్నమెంట్ సప్లై చేస్తానంటే ఇంతవరకు లేదండి. త్వరలో ఏమన్నా అది అమల్లోకి తీసుకొస్తారేమో, దాన్ని దృష్టిలో పెట్టుకునే మేము శాసనసభ్యుల వారు గత నెల రోజుల క్రితం ఇక్కడికి వస్తే మేము మాట చెప్పడం జరిగింది. వెను వెంటనే ఆయన దీనికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకి విద్యార్థిని విద్యార్థులకి రెండు వందల ముప్పై నాలుగు మందికి రెండేసి జతల చొప్పున సమకూరుస్తాం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎమ్మెల్యే గారు ఆదేశిస్తూ పిఆర్ఓ గారు బెల్లంకొండ కిషోర్ గారు దాన్ని అమలు చేయటం. ఎందుకంటే స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా ఆయనే చూస్తాడు అక్కడ పిఆర్ఓగా. ఆయనకి మరీ ప్రత్యేకంగా మా డివిజన్ తరపున, మా యొక్క కా కళాశాల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.
గారికి నేను thanks చెప్పుకుంటున్నాను. మేము మాకు యూనిఫామ్ ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఫ్రీగా ఇస్తున్నారు. ఇక్కడ ఉన్న చదివిన సీనియర్స్ అందరూ ఏడు వందల యాభై రూపాయలు పెట్టి యూనిఫామ్ అనేది కొనుక్కున్నారు. కానీ ఇప్పుడైతే మాకు ఆ ఏడు వందల యాభై రూపాయలు కూడా కట్టే అవకాశం లేదు. మాకు చక్కగా ఫ్రీగా ఇస్తున్నారు యూనిఫామ్ అనేది. అలాగే గవర్నమెంట్ మాకు చాలా పథకాలు అందించింది. అది గవర్నమెంట్ తరపు నుంచి వచ్చింది. కానీ ఎమ్మెల్యే గారు అయితే మాకు తన సొంత నిధులతో మాకు యూనిఫామ్ ఇవ్వడం అనేది మాకు చాలా బాగా నచ్చింది. మాకు చాలా ఉపయోగపడుతుంది. ఇంత మంచిగా చేసినందుకు మేము మంచిగా చదువుకొని మంచి పర్సంటేజ్తో బయటకు వెళ్ళి మేము మంచిగా ఎదుగుతామని, మంచి స్టేజ్లో ఉంటామని చెప్తూ సెలవు తీసుకుంటూ నేను thanks చెప్తున్నాను. ఇంకొకసారి ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు.
అభినందనలు. మన ఎమ్మెల్యే గారు శ్రీ బడేటి రాధాకృష్ణ గారు మన అందరికీ వాళ్ళ యొక్క సొంత నిధులతో మన అందరికీ యూనిఫామ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా మంచిగా విద్యార్థులందరూ వినియోగిస్తారని ఆశిస్తున్నాము. అంతేకాకుండా మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మనందరికీ ఎన్నో పథకాలు ఇచ్చారు. అందులో భాగంగాను కానీ ఇప్పుడు దాకా మనకి ఎవరు వాళ్ళ యొక్క సొంత నిధులతో ఏమీ చేయలేదు. కానీ మన ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య గారు వాళ్ళ యొక్క సొంత నిధులతో ప్రతి ఒక్క విద్యార్థికి రెండేసి జతలు ఇవ్వడం మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా అంతేకాకుండా మన అందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఫ్రీగా పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్ మరియు డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకం ఇవన్నీ మొదలుపెట్టినందుకు మా అందరికీ చాలా ఆనంద- ఆనందంగా ఉంది ఇది. మరియు మా విద్యార్థులందరి తరపున నా ధన్యవాదములు.
Government schemes that are implemented on our college. So first of all, we have midday meal program. This is the policy. This is the scheme of uh, Doctor Sitama, which gives us delicious food day by day, and we get good, uh, rich, uh, nutritious food which gives us minerals. It, this food helps us to keep actively in our college and uh, helps us to listen the classes very carefully. We did not get any fatigue or any other diseases by eating this food. Government has also provided us with chikki, egg, and uh, physical activities also. And after that, if we see, we got we four to five we have EAMCET, online EAMCET classes. Those are useful for our competitive exams in our inter first year and second year. And uh, uh, government also issued the scheme of Talliki Vandanam. It is very useful for our parents. We reduce our burden, we the students reduce the burden to, of our parents, which help us our parents to reduce. We use it for our financial, uh, personal financial things. And uh, another scheme is uh, uh, Mega Parent Teacher Meeting, which helps to increase our progress.
చాలు, సరిపోదు.
This this program helps us to tell our pro, uh, to our parents, and this is very useful for us. For government is providing such all these things to us. So I, I would promise that I will give a good name to our college and our government. Thank you for.
ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడం చాలా సంతోషం. ఏదైతే మరి ఈ డిగ్రీ కళాశాలలో ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి పిల్లలకు మరి యూనిఫామ్ని అందిస్తూ మన గౌరవ శాసనసభ్యుల వారి సొంత నిధులతో ఈ యూనిఫామ్ని అందజేయటం చాలా సంతోషం. ఎందుకంటే మరి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి మరి ఏ సమస్య వచ్చినా కూడా అది వెను వెంటనే ఆ సమస్యను పరిష్కరించే వరకు కూడా ఆయన నిద్రపోరు. మరి ఇరవై నాలుగు గంటలు మరి ప్రతి రోజు కూడా ఉదయం తొమ్మిది గంటల నుంచి మరి రాత్రి వరకు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి ప్రతి సమస్యని కూడా పరిష్కరించుకోవడం మరి ఆయన ఉన్నటువంటి గొప్పతనం. ఈరోజు మరి సొంత నిధులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా మరి విద్యకి ఎంతో ప్రాధాన్యతనిస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి దానిలో భాగంగా మరి ఇది సొంత నిధులతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఇంటర్మీడియట్కి యూనిఫామ్ ఇవ్వలేదండి, వాళ్ళకు ఉండదని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఎంతమంది ఉంటారని అడిగాను. అంటే రమారమి నాలుగు వందల చిల్లర అని చెప్పారు ముందు. అంటే అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కూడా, కానీ సెకండ్ ఇయర్ వాళ్ళందరికీ యూనిఫామ్ ఉంది, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి లేదని చెప్పి చెప్పారు. మీరు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు యూనిఫామ్లు వేసుకుని ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఒక్కళ్ళే మీరు వేసుకోకుండా చూస్తే మీకు వెల్త్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో, అది ఎప్పుడూ వేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఏదైతే సంప్రదించి టౌన్ కల్చరల్ అసోసియేషన్ వారి సౌజన్యంతో మీ అందరికీ కూడా రెండు వందల ముప్పై నాలుగు మందికి కూడా రెండు జతలు అరేంజ్ చేయడం జరిగింది. మీ యువతే రేపటి భావి పౌరులు. మీరు చదువుకునే రోజుల్లో రేపు మీరు మళ్ళీ ఆ వెల్త్ చూపిస్తారు. మాకు ఆ జూనియర్ ఇంటర్మీడియట్లో మాకు యూనిఫామ్ ఇవ్వలేదు, మిగతా వాళ్ళందరికీ ఇచ్చారనేది మీరు ఎక్కడా కూడా మీ జీవితంలో ఎక్కడా కూడా ఆ మచ్చ ఉండకూడదన్న ఉద్దేశంతో, అందులో నేను ఎమ్మెల్యేగా చేస్తున్నప్పుడు అసలు వెళ్తూ ఉండకూడదన్న ఉద్దేశంతో లేడీస్కి కానీ జెంట్స్కి కానీ మంచి యూనిఫామ్ మీ అందరూ కూడా కుట్టించి అందరూ రెగ్యులర్గా మీరు అందరూ కూడా వేసుకోవాలి. మళ్ళీ మీరు అందరూ వేసుకున్న రోజు నేను ఒక రోజు వస్తా. మీరు అందరూ కుట్టించేసుకున్నారా, ఏదైనా ఫంక్షన్ చేసుకున్న రోజున మీ అందరి దగ్గరికి మళ్ళీ వస్తా, నేను చూస్తా. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే అందరూ కూడా బాగా చదువుకోవాలన్న ఉద్దేశంతో, మీరు ఎక్కడైనా మాట్లాడేటప్పుడు మాకు యూనిఫామ్ ఇవ్వలేదని చెప్పి మీరు యజమాన్యాన్ని కానీ ఎక్కడైనా మీరు కామెంట్ చేయకూడదన్న ఉద్దేశంతో మీ అందరికీ కూడా మరి యూనిఫామ్ అరేంజ్ చేయడం జరిగింది. మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ, మరి జూనియర్ కాలేజీ అని అంటే ఏలూరు చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోయే కాలేజీ. మా చిన్నప్పుడు దీన్ని కోటదెబ్బ, ఇప్పుడు కూడా కోటదెబ్బ అంటే ప్రసిద్ధి. కానీ దీంట్లో నుంచి వెలుగులోకి వెళ్ళిన విద్యార్థులు ఎవరు ఉండట్లా. మరి మీరు ఆ వెలుగును తీసుకొచ్చే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. జూనియర్ కాలేజీ అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఒక ఐఏఎస్, ఐపీఎస్, లేకపోతే ఒక సైంటిస్ట్, లేకపోతే ఒక పొలిటికల్ లీడరు. ఎందుకంటే మా చోడే వెంకటరత్నం గారు ఇక్కడ చదువుకున్నట్టున్నాడు, అప్పుడప్పుడు చదువుకున్నారా? మరి ఆయన చదువుకున్నాడు, ఇప్పుడే మరి ఉన్నత స్థానంలోకి ఇప్పుడు ఇప్పటికే వెళ్తున్నారు. మరి ఆయన చివరి స్టేజ్లో ఏదైనప్పటికీ కూడా మీరు కూడా మరి ఏదో ఒక ఉన్నత స్టేజ్లోకి రావాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా ఎన్ని సకల ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. మీరు తప్పనిసరిగా ఆ ప్రతిభని కనిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి సెలవు తీసుకోవడం జరుగుతుంది.